నమస్తే. తెలంగాణలో కొత్త లొల్లి షురువైంది. కావాలని రెచ్చగొడుతున్నారు కొందరు, కులాల మధ్య చిచ్చు పెడుతున్నారు, ప్రాంతాలతో రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు ప్రాంతం పేరుతో. మార్వాడీస్ గో బ్యాక్ అంట, ఏంటో అర్థం కావట్లేదు అసలు. నేను చెప్పిన మీకు గుర్తుండే ఉంటది, నేను వీడియో కూడా చేశాను గతంలో. kancheailaiah షెపర్డ్, తెలంగాణ మేధావిగా చెప్పే kancheailaiah షెపర్డ్ ఢిల్లీ వెళ్ళి అక్కడ కాంగ్రెస్ పార్టీ కేంద్ర పార్టీ పెద్దలతో భేటీ అయ్యి రాహుల్ గాంధీని పొగిడి ఈ శతాబ్దపటే మిలీనియంలోనే గొప్ప లీడర్ రాహుల్ గాంధీ అన్నాడు. తర్వాత చకచక పావులు కదిలిని టూల్ కిట్ గ్యాంగ్ యాక్టివ్ అయింది. తెలంగాణకు వచ్చింది టూల్ కిట్ ముఠ. నేను చెప్పాను ఏదో కుట్ర పన్నుతున్నారు వీళ్ళు, టూల్ కిట్ ముఠ కుట్ర పన్నుతోంది దేశంలో, తెలంగాణలో కల్లోలం రేపడానికి కుట్ర పన్నుతోంది, వీళ్ళు ఏదో చేయబోతున్నారు అన్నాను నేను. అన్నట్టుగానే మొదలైంది. అరే చిన్న విషయం అది, ఇద్దరు వ్యక్తుల మధ్య మొదలైంది అది. అయితే ఒక వ్యక్తి ఎవరినైతే కొట్టారో అతను బాధితుడు దళితులు కాబట్టి ఈ దేశంలో దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడేందుకు దళితుల రక్షణ కోసం చట్టాలు ఉన్నాయి, అట్రాసిటీ యాక్ట్ ఉంది, ఆ యాక్ట్ కింద కేసు పెట్టొచ్చు, చట్టం అందరికీ సమానమే, తప్పు చేసినోడు ఎవడైనా శిక్షించవచ్చు. అవన్నీ ఉండగా వ్యక్తిగత విషయాన్ని ఒక సామాజిక సమస్యగా తీసుకొచ్చి మార్వాడీస్ గో బ్యాక్ అంటారేంది అసలు? బీసీ ఎస్సీ ఎస్టీల మీద దాడులు జరుగుతున్నాయి అంటారేంది అసలు? మార్వాడీలంటే ఒక ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు, మార్వాడా ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు వాళ్ళల్లో కూడా మార్వాడీస్లో కూడా కులాలు ఉన్నాయి, బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, అగ్రకులాలలో ఉన్నారు. ఇక్కడ ఉన్నట్టే మన తెలంగాణలో ఉన్నట్టే తెలంగాణలో లేరా అందరూ? దీని వెనకాల ఎవరున్నారో అర్థమై ఉంటుంది. క్రైస్తవ కమ్యూనిస్టు ముఠా ఉంది, క్లియర్గా అర్థమవుతుంది కదా. kancheailaiah షెపర్డ్ ఢిల్లీ వెళ్ళిన తర్వాత టూల్ కిట్ గ్యాంగ్ ఒకరొకరు హైదరాబాద్లో దిగిన తర్వాత, దేశంలోని సెక్యులర్ పార్టీ లీడర్లను ఒకరొకరు కలిసిన తర్వాత ఇది మొదలైంది. మార్వాడాలంటే బ్రాహ్మణులను ప్రచారం చేస్తూ మార్వాడ ఆ కమ్యూనిటీలో అన్ని కులాల వాళ్ళు ఉంటారు, ఆ విషయాన్ని విస్మరించి కులాల మధ్య చిచ్చు రేపుతూ, అసలు హైదరాబాద్ కల్చర్ అది, హైదరాబాద్ సంస్కృతిలో ఉందా గో బ్యాక్ అనే కల్చర్ మనకుందా అసలు? తెలంగాణకు ఉందా ఈ కల్చర్ మనకి? పల్లెల్లో ఉందా కనీసము? అందరినీ హక్కునదే చేర్చుకునే గొప్ప సంస్కృతి కదా తెలంగాణ. పల్లెల్లో కూడా వేరే ప్రాంతం పట్ల వివక్ష చూపరు పల్లెవాసులు కూడా, గ్రామీణ తెలంగాణ తెలంగాణ ప్రజలు కూడా. నేను నా ఊరు హుజురాబాద్, కరీంనగర్ జిల్లా, కేవలం నా నియోజకవర్గంలోనే ఏడెనిమిది గుంటూరు పల్లెలు ఉంటాయి. అంత ఉద్వేగంగా, అంత తెలంగాణ మూమెంట్ అంత పీక్లో ఉన్న టైంలో కూడా ఏ ఒక్క ఆంధ్ర ప్రాంతం వాళ్ళ మీద కూడా ఎవరు కూడా ఒక్క దాడి చేయలేదు అసలు. నీళ్లు, నిధులు, నియామకాల విషయంలో ఇన్నేళ్లలో మాకు అన్యాయం జరిగిందని ఫైట్ చేసినాం తప్ప ఒక వ్యక్తి మీద దాడి చేయలేదు తెలంగాణ వాళ్ళు. నేను ఉద్యమకారినే, జర్నలిస్ట్గా నేను ఆంధ్ర మేనేజ్మెంట్ ఛానల్లో పనిచేస్తూ ఒప్పించి నేను ఉద్యమంలో పాల్గొన్నా. ఎన్నడూ ఆంధ్ర వాళ్ళని తరిమి కొడతాము లేదంటే గో బ్యాక్ అనలేదు అసలు. ఇదేం రెచ్చగొట్టుడు ఈడియట్స్, నిజంగా యూజ్లెస్ ఫెలోస్ అనాలి వాళ్ళని. సారీ, ఇలాంటి భాష వాడుతున్నందుకు నాకు నేను చాలా జాగ్రత్తగా ఉంటా భాష విషయంలో అసలైతే. కానీ ఈ రెచ్చగొట్టడం ఏంది అసలు? ప్రశాంతంగా ఉన్న తెలంగాణలో, హైదరాబాద్లో ఎంత చక్కగా కలిసి ఉంటారు. ఎప్పటి నుంచో ఇది ఒక ఒక మెట్రోపాలిటన్ సిటీ ఇది. అన్ని రాష్ట్రాల నుంచి, అటు బెంగాల్ నుంచి కాశ్మీర్ వాళ్ళు కూడా ఉన్నారు. తరిమివేతకు గురైన కాశ్మీర్ వాళ్ళు కూడా వచ్చి హైదరాబాద్లో, తెలంగాణలో సెటిల్ అయి ఉన్నారు. బెంగాలీస్ ఉన్నారు. సరోజినీ నాయుడు బెంగాలీ, పూర్తిగా ఆమెను ఇక్కడ ఓన్ చేసుకుంది ఈ ప్రాంతాన్ని, ఆంధ్ర రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ని, అప్పుడు ఈ తెలుగు రాష్ట్రాన్ని. ఇంత ప్రశాంతంగా ఉన్న రాష్ట్రంలో ఇప్పుడు మళ్ళీ మార్వాడీల మీద పడి marwadi go back ఏంటి అసలు అర్థం కాదు. ఇక అతని గురించి చెప్తా శాంసన్, నువ్వు రాజకీయంగా ఎదగాలనుకుంటే జనాల మధ్య ఉండు, నీ పార్టీ సిద్ధాంతాన్ని ప్రచారం చేసుకో. అసలు నువ్వు తమిళనాడు పార్టీలో పనిచేస్తే ఇక్కడ తెలంగాణలో తెలంగాణ శ్యామను పెట్టుకుంటూ తమిళనాడు పార్టీ తరఫున నువ్వు ఇక్కడ రిప్రజెంట్ చేస్తూ మార్వాడీస్ గో బ్యాక్ ఏంది అసలు అర్థం కాదు. ఎవడు నువ్వు అసలు? పూనకం వచ్చినట్టు వాగుతున్నాడు అసలు. ప్రశాంతంగా ఉన్న తెలంగాణ సమాజంలో కల్లోలం రేపడం నీ ఎజెండానా? కల్లోలం రేపడం, గో బ్యాక్ అంటావా మార్వాడీస్ని? ఎవరినైనా సరే అడిగే హక్కు నీకు ఎక్కడిది? రేపు ఆంధ్ర వాళ్ళు గో బ్యాక్ అంటావా మళ్ళీ? నువ్వు ఎవడివి అంటున్నా నేను. ఒక తమిళనాడు పార్టీ నుంచి ఇక్కడ నువ్వు ఎంపీగా పోటీ చేసి నూట ముప్పై ఓట్లు తెచ్చుకున్నావు సికింద్రాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో. నువ్వు మతాలు తీసుకొస్తావు, ప్రాంతాలు తీసుకొస్తావు, కులాలు తీసుకొస్తావు, నువ్వు కులాల మధ్య చిచ్చు పెడుతున్నావు. ఎస్, ఎవరైనా సరే ఎవరు ఎవరి మీద దాడి చేసినా ఖండించాల్సిందే. దళితుడి మీదైనా రెడ్డి మీదైనా ఎవరి మీదైనా ఖండించాల్సిందే. దళితులు అంటే ఒక వాళ్ళని కాపాడుకోవడానికి ఒక చట్టం ఉంది మనకు, ప్రత్యేక చట్టం. దాని కింద చర్యలు ఉంటాయి, పోలీసులు తీసుకుంటారు కంప్లైంట్ చేస్తే వెళ్ళి. ఒక్కడెవడో చేస్తే, మార్వాడి వాడు ఒక్కడు ఒక వ్యక్తిని జమ్మ కొడితే మొత్తం మార్వాడీ కమ్యూనిటీని, మార్వాడి సమాజాన్ని ఎట్లంటావు నువ్వు? అంటే మీ రాజకీయ లబ్ధి కోసం మతాల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య, మనుషుల మధ్య చిచ్చు పెడతారా? ఒక వ్యక్తిగత సమస్యను సామాజిక సమస్యగా మీరు సృష్టిస్తారా? హైదరాబాద్ సంస్కృతికి విరుద్ధం కదా ఇది. ఏంటి హైదరాబాద్ సంస్కృతి? కవులు, కళాకారులు, మేధావులు, వాగ్గేయకారులు అనేవాడు ఒక్కొక్కడు గంగా జమున తెహజీబ్ అంటారు కదా. గంగా జమున తెహజీబ్ అనే ఈ స్వయం ప్రకటిత మేధావులు ఎందుకు నోరు మూసుకున్నారు ఇప్పుడు? ఇంకా రెచ్చగొడుతున్నారు ఎందుకు? బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటం లాంటిదంట మార్వాడోళ్ళ మీద పోరాటం. ఏం చేశారు మార్వాడీలు? మొత్తం మార్వాడీలను ఎట్లా అంటారు? తెలుగు వాళ్ళు వెళ్ళి బతకట్లేదా? సూరత్లో ముఖ్యమైన వస్త్ర వ్యాపారులు అందరూ కూడా తెలుగు వాళ్ళే. షోలాపూర్లో, ముంబైలో, సూరత్లో, భివండిలో ఎంతమంది తెలుగు వాళ్ళు బతకట్లేదు, వ్యాపారాలు చేసుకోవట్లేదు? భారతదేశం ఇది, భారతీయ పౌరులు ఎక్కడికైనా వెళ్ళి బతకొచ్చు. ఎక్కడి నుంచో అక్రమంగా వలస వచ్చిన వాళ్ళని ఏమన్నారు మీరు? వాళ్ళ బాహుమూలాలు బాగుంటాయి మీకు, చక్కెర వేసుకొని నాకుతారు, తేనె స్ప్రే చేసుకొని నాకుతారు నాకుతారు మీరు. భారతీయుడు వాడు భారతీయుడు పొట్టకూటి కోసం బిజినెస్ చేసుకొని ఇక్కడికి వచ్చిండు అని మీరు గోబ్యాక్ అంటారు ఎందుకు? ఇద్దరు వ్యక్తుల మధ్య చిన్న గొడవను తీసుకొని మీరు ఒక సమాజ సమస్యగా మీరు చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. మీకు గుర్తుండలేదని నేను అన్నాను. నేను kancheailaiah షెపర్డ్ అనేవాడు మేధావిగా చలామణయ్యే, తెలంగాణ సమాజంలో మేధావిగా చలామణయ్యే kancheailaiah షెపర్డ్ అనేవాడు ఢిల్లీ వెళ్ళి అక్కడ కాంగ్రెస్ పార్టీ కేంద్ర పెద్దలను కలిసిండో, రాహుల్ గాంధీ మిలీనియంకే గొప్ప లీడర్ అన్నాడో, రాహుల్ గాంధీ అసలైన బీసీ అన్నాడో, నేను ఆ రోజే చెప్పిన నేను ఏదో జరుగుతోంది. టూల్ కిట్ గ్యాంగ్ ఆ రెండు మూడు రోజులకే టూల్ కిట్ గ్యాంగ్ కదలికలు మొదలైనవి. ఈ దేశంలోని సెక్యులర్ సెక్యులర్ లిబరల్ నాయకులను కలిశారు కొందరు వెళ్ళి. తెలంగాణ కూడా వచ్చింది టూల్ కిట్ ముఠా. అప్పుడే చెప్పిన నేను, ఏదో కుట్ర జరుగుతుంది దేశంలో, ఏదో కుట్రకు మళ్ళీ ఆరు నెలల్లో ఏదో జరగబోతుంది తెలంగాణలో కానీ దేశంలో కానీ, ఒక పెద్ద కల్లోలానికి వీళ్ళు తెరదీయబోతున్నారు, ఏదో చేయబోతున్నారు, ఏదో ఎవరినో రెచ్చగొడతారు వీళ్ళు అన్నాన్ని నేను వీడియో చేశాను చూడొచ్చు మీరు. అన్నట్టుగానే ఆరు నెలలు కాదు కొన్ని రోజులకే ఎలా మాట్లాడుతున్నారు ఒక్కొక్కరు. ఎవరిని తరమాలి? శాంసన్ వంటోని తరమాలి. ఎవరిని గోబ్యాక్ అనాలి? శాంసన్ అంటూ అనాలి. ఎవరిని తరిమి తరిమి కొట్టాలి సరిహద్దుల దాకా? ఎవరికి బుద్ధి చెప్పాలి? kancheailaiah షెపర్డ్ లాంటోడికి బుద్ధి చెప్పాలి. వీళ్ళని రెచ్చగొడుతున్న వాగ్గేయకారులం మేధావులమని స్వయం ప్రకటిత మేధావులుగా ప్రకటించుకుంటూ బ్రిటిష్ వాళ్ళతో పోరాటంతో దీన్ని పోలుస్తూ సిగ్గు లేకుండా అసలు వాళ్ళు అన్నం తింటున్నారా కడుపు అసలు ఏం పుట్టుక పుట్టారో ఒక్కొక్కరు అర్థం కావట్లేదు. మేధావులంట వీళ్ళంతా వీళ్ళంట ప్రాంతాల మధ్య కులాల మధ్య చిచ్చు రేపుతూ, మరి శాంసన్ శ్యామ్ ఏండా శ్యామ్ శాంసన్ ఏండా తెలియదు కానీ చర్చికి పోతాడు అంటే అతని ఎజెండా క్లియర్గా మనకు తెలుస్తుంది. తమిళనాడు పార్టీకి ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నాడు, పోటీ చేశాడు మొన్న సికింద్రాబాద్ నుంచి కుండగుర్తు మీద సికింద్రాబాద్ పార్లమెంట్కి పోటీ చేసి నూట ముప్పై రెండు ఓట్లు తెచ్చుకున్నాడు. ఏదో కచ్చి అనే ఒక పిచ్చి కిరస్తాని అనుబంధ పార్టీ నుంచి పోటీ చేశాడు. తమిళనాడు పార్టీకి ఇక్కడ నేతృత్వం వహిస్తూ తెలంగాణ శ్యామని పెట్టుకొని మార్వాడీలు గోబ్యాక్ అంటున్నాడు, రాజస్థాన్లో గుజరాత్లు గోబ్యాక్ అంటున్నాడు. కానీ కావాలని చేస్తున్న కుట్ర క్రైస్తవ కమ్యూనిస్టు ముఠా ఉంది ఈ ఈ గొడవ వెనుక, అది క్లియర్గా అర్థమవుతుంది. ఇంకొక రాజకీయ పార్టీ కూడా, ఒక రాజకీయ పార్టీకి చెందిన ప్రముఖ నాయకుడు కూడా దీన్ని ఈ అల్లర్లను మరింత పెంచుతున్నాడు, ఆజ్యం పోస్తున్నాడు, వెనకాలండే నడిపిస్తున్నాడు. నిన్న మొన్న ఎంటర్ అయ్యాడని తెలుస్తోంది. అన్ని రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు ఇక్కడ. తరిమివేతకు గురైన కాశ్మీర్లు కూడా వచ్చి ఇక్కడ సెటిల్ అయినారు. వెస్ట్ బెంగాల్ వాళ్ళు బెంగాలీస్ ఉంటారు, తమిళియన్స్ ఉంటారు, కన్నడిగలు ఉంటారు, ఒడిషా వాళ్ళు ఉంటారు, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, అసలు అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి ప్రశాంతంగా బతుకుతున్నారు ఇక్కడ. అందరినీ కూడా హక్కున చేర్చుకునే గొప్ప సంస్కృతి తెలంగాణది, హైదరాబాద్, భాగ్యనగరాంది. మీరు వచ్చి ఇప్పుడు చిచ్చు పెట్టడం ఏంది అసలు? కొన్ని దశాబ్దాల క్రితం వచ్చారు మార్వాడీస్ ఈ రాష్ట్రానికి. ఇక్కడ నుంచి కూడా దశాబ్దాల క్రితం వెళ్ళి ఎక్కడెక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నారు. గుజరాత్లో లేరా? మహారాష్ట్రలో లేరా? భివండిలో, సూరత్లో, సోలాపూర్లో, ముంబైలో, సూరత్లో అయితే వస్త్ర వ్యాపారులు మొత్తం వాళ్ళే. ఏం మాట్లాడుతున్నారు? గోబ్యాక్ ఏంది అసలు? మిమ్మల్ని తరిమి కొట్టాలి, మిమ్మల్ని తరిమి కొట్టాలి, దేశం నుంచే తరిమి కొట్టాలి అసలు. తెలంగాణ కాదు ఇంకా వేరే రాష్ట్రం కాదు, దేశం నుంచి తరిమి కొట్టాలి. ఎందుకు మార్చుకున్నావు నీ పేరు? నువ్వెవరు అసలు? నువ్వెవరు అసలు? అసలు నువ్వెవరు? అసలు నువ్వెవరు? తమిళనాడులో నువ్వు ఒక పార్టీకి నువ్వు ఇక్కడ ఇట్లా ప్రాతినిధ్యం వహిస్తున్నావు, తెలంగాణ అని పేరు పెట్టుకొని వేరే రాష్ట్రం వల్ల నువ్వు ఎట్లా గోబ్యాక్ అంటున్నావు? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు శాంసన్. సమాజంలో కల్లోలు కల్లోలను రేపడానికి నువ్వు ఇక్కడ తమిళనాడు కేంద్రంగా ఇక్కడ నువ్వు పనిచేస్తున్నావా? టూల్ కిట్ ముఠాలో నువ్వు భాగమైనవా? kancheailaiah షెపర్డ్ నీతో పనిచేయిస్తున్నాడా? ఢిల్లీ వెళ్ళి అక్కడి నుంచి ఒప్పందం చేసుకొని వచ్చారా? ఇది అక్రమ వలసల గురించి దేశమంతా మాట్లాడాల్సిన సమయం ఇది. బంగ్లాదేశ్ ముస్లింలు రోహింగ్యాల గురించి చాలా ప్రమాదకరంగా ఉంది దేశంలో పరిస్థితి.
వాళ్ళని పట్టుకుందాము, పట్టిద్దాము, ఎల్లగొడతామని లేదు. మార్వాడీస్ భారతీయులు, వీళ్ళు సక్రమంగా వచ్చి భారతీయుడు ఎక్కడైనా సరే భారతదేశంలో ఏమైనా చేయొచ్చు, ఎక్కడైనా జీవించవచ్చు, ఏ వ్యాపారమైనా చేసుకోవచ్చు, లీగల్గా వాళ్ళు బతుకుతున్నారు. వాళ్ళ మీద మీరు పడతారా? మీది మేధావితనం, సిగ్గుండాలి ఆ మాటలు అనడానికి, రెచ్చగొట్టడానికి. అసలు మనుషుల అన్నం తింటున్నారా, ఏమన్నా తింటున్నారా, అసిద్ధం తింటున్నారా మీరు? మద్దతు లేదు తెలంగాణ సమాజం నుంచి, ఎవరు అనట్లేదు మార్వాడీస్ని. కోమట్లను రెచ్చగొట్టాలని చూసారు, ఇదే కోమట్లను అనలేదా? కోమట్లు సామాజిక స్మగ్లర్లు అన్నారు కదా, అన్నారు కదా. ఈ kancheailaiah షెపర్డ్ మనువాదం అంటూ బ్రాహ్మణులను నిత్యం తిడుతుంటారు కదా, అగ్రవర్ణాలంటూ మిగతా కులాలను తిడుతుంటారు కదా, వీళ్ళని మాత్రం రెచ్చగొడుతుంటారు కదా, బీసీలు ఎస్సీలు ఎస్టీలు అంటే రెచ్చగొడుతూ కోమట్లను స్మగ్లర్లు అన్నోళ్ళు కదా మీరు. నాయి బ్రాహ్మణులకి మొన్న అంత ఇష్యూ జరిగితే మద్దతు ఇచ్చారా మీరు వెళ్ళి? ఇప్పుడు మాత్రం కులాన్ని ఎందుకు తీసుకొస్తున్నారు మీరు? మార్వాడీస్ గో బ్యాక్ అంటే మీరు గో బ్యాక్. అసలు గో బ్యాక్ అనే నినాదం హైదరాబాద్కి సెట్ అవ్వదు అసలు, హైదరాబాద్ సంస్కృతికి విరుద్ధం అది. ఈ క్రైస్తవ కమ్యూనిస్టు మాఫియా ఒక్కటైపోయి ఇప్పుడు కావాలని గొడవలు రేపే ప్రయత్నం చేస్తున్నారు. హైదరాబాద్లో హైదరాబాద్ కల్చర్ కాదు, తెలంగాణ కల్చర్ కాదు, గో బ్యాక్ ఉద్యమాలు ఇక్కడ పనిచేయవు, గో బ్యాక్ నినాదం ఇక్కడ సూట్ అవ్వదు. కమ్ బ్యాక్ వెల్కమే తప్ప గో బ్యాక్లు ఉండవు ఇక్కడ, ఇక్కడ నుంచి రావు హైదరాబాద్ ప్రజల నుంచి, తెలంగాణ నుంచి. రోహింగ్యా అక్రమ వలసదారులు వేరు, వాళ్ళు ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్, వాళ్ళు వాళ్ళని తరిమి కొట్టాలని మేము నినాదాలు ఇస్తాము, అందులో అర్థం ఉంది. దాన్ని కూడా ఇక్కడున్న భారతీయ ముస్లింలను రెచ్చగొడతారు వీళ్ళు. రోహింగ్యా ముస్లింలను అంటే భారతీయ ముస్లింలను రెచ్చగొట్టేది వీళ్ళే, బయట వాళ్ళు గో బ్యాకే కదా. మార్వాడీస్ బయట వాళ్ళు అన్నప్పుడు నువ్వు తమిళనాడు పార్టీ నుంచి ఇక్కడ రిప్రజెంట్ చేస్తూ ఆ పార్టీ ఎజెండా కూడా మాకు తెలుసు, ఆ పార్టీ సిద్ధాంతం కూడా మాకు తెలుసు, నార్త్ సౌత్ అంటూ దేశాన్ని విడగొట్టాలనుకుంటున్న పార్టీ అది, సనాతన ధర్మాన్ని నిర్మూలిస్తా అన్న నాయకుడు ఇప్పుడు అక్కడ ఆ పార్టీ అది. నీ ప్రొఫైల్ పిక్లో ఎవరో పంపారు ఇందాక, ఫేస్బుక్ ప్రొఫైల్ పిక్లో stalin ఉన్నాడు వెనకాల, stalin కొడుకు సనాతన ధర్మాన్ని నిర్మూలిస్తా అన్నాడు. stalin అనేవాడు తెల్లారులేస్తే ఎంతసేపు నార్త్ సౌత్ విభేదాలు తీసుకొస్తాడు. నువ్వు ఆ పార్టీకి అనుబంధంగా ఈ పార్టీ అక్కడ కూడా పొత్తు పెట్టుకుంది, ఈ పార్టీ ఈ చిన్న పార్టీ అక్కడ కొంచెం ప్రభావవంతంగా ఉందనుకోండి, రెండు ఎంపీలు ఏమో గెలిచినట్టుంది, ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా గెలిచినట్టున్నారు. డిఎంకేతో పొత్తులో ఉన్న ఒక చిన్న పార్టీ నైన్టీన్ ఎయిటీ టూలో అక్కడ ప్రారంభమైంది. తొలివెట్టి తిరుమావళన్ తిరుమా తిరుమావలవన్ అనే అతను స్థాపించాడు దాన్ని. మొన్న మొన్న రాజకీయ పార్టీగా ఎయిటీ టూలో, అంటే నేను పుట్టినప్పుడు ఆ పార్టీ పెడితే మొన్న రీసెంట్గా దాన్ని ఒక రాజకీయ పార్టీగా గుర్తించింది. ఇక్కడ మొన్న కుండ గుర్తు కేటాయిస్తే ఈ శాంసన్ అనేవాడు పోటీ చేస్తే నూట ముప్పై రెండు ఓట్లు వచ్చినాయి. నూట ముప్పై రెండు కూడా కాదు, నూట ముప్పై ఓట్లే. కిషన్ రెడ్డికి నాలుగు లక్షల డెబ్బై మూడు వేల పన్నెండు ఓట్లు వస్తే శాంసన్ అనేవాడికి నూట ముప్పై ఓట్లు వచ్చినాయి. నెక్స్ట్ ఎంపీ కావాలనుకుంటున్నాడు, ఆ ఐదు లక్షల ఓట్ల కోసం ఇప్పుడు ఈ చిల్లర రాజకీయాలు చేస్తే నీకు ఓట్లు పడవు. నెక్స్ట్ ఎలక్షన్లో కిషన్ రెడ్డి ఓడియాలి, ఐదు లక్షల ఓట్లు తెచ్చుకోవాలి సికింద్రాబాద్ అనుకుని నువ్వు ఇట్లా రెచ్చగొట్టే తెలంగాణ వాళ్ళందరినీ రెచ్చగొట్టే పని చేస్తున్నావేమో కానీ సరికాదు ఇది, కరెక్ట్ కాదు. అన్నం తినోడు చేసే పని కాదు ఇది. జనాల మధ్య చిచ్చు పెట్టడం, కులాల మధ్య చిచ్చు పెట్టడము, ప్రశాంతంగా ఉన్న తెలంగాణలో కల్లోలం రేపడం కరెక్ట్ కాదు ఇది.
దీని వెనకాల టూల్ కిట్ గ్యాంగ్ ఉంది, చందాల బ్యాచ్ వెనకాల ఎవరున్నారో మనకు అర్థమవుతుంది, అందులో అయితే డౌట్ ఏం లేదు. కానీ నాలుగు రోజులు అంతే, అయినా సరే జాగ్రత్తగా ఉందాం మిత్రులారా. తెలంగాణ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, వీళ్ళ కుట్రలను గమనించండి. ఈ గోబ్యాక్ సంస్కృతి మనది కాదు, మన తెలంగాణది కాదు, మన భాగ్యనగరానికి కాదు. భారతీయులందరూ మన వాళ్ళే, భారతీయులమందరం ఒకటే అనుకునే సంస్కృతి ఇది. సామాన్యుల నుంచి ఎలాంటి నిరసన లేదు, ఎవరు మద్దతు ఇవ్వట్లేదు ఆ ఉద్యమానికి. రెండు మూడు ఏవో యూట్యూబ్ ఛానళ్ళు అందుకున్నట్టున్నాయి, ఎవడో ఒకటిద్దరు చిల్లరగాలు తప్ప ఎవరు మద్దతు అయితే ఇవ్వట్లేదు. కోమటోలు సామాజిక స్మగ్లర్లు, మనువాదం అంటూ బ్రాహ్మణుల మీద ఏడుస్తారు, అగ్రవర్ణాలంటూ ఇంకెవరి మీద అంటారు, బీసీలలో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తారు. రోహింగ్యాల ముచ్చట మాత్రం తీయరు, అక్రమంగా వలస వచ్చిన వాళ్ళ ముచ్చట తీయరు. వాళ్ళ బాహుమూలాలు మీకు కమ్మగుంటాయి, సమ్మగుంటాయి. నేరస్తులు నేరాలకు పాల్పడుతున్నారు, అక్రమ కార్యకలాపాలకు కేంద్ర బిందువు అవుతున్నది వాళ్ళే. అక్రమ బంగ్లాదేశీ ముస్లింలు, రోహింగ్యాలు. వాళ్ళని ఒక మాట అంటే ఇక్కడున్న ముస్లింలను మీరు రెచ్చగొడుతున్నారు. అక్కడ stalin డైరెక్షన్లో, సనాతన ధర్మానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న పార్టీల డైరెక్షన్లో నువ్వు ఇక్కడ పనిచేస్తే నీ డ్రామాలు నడవవు. తెలంగాణ ఇది, నీ డ్రామాలు నడవవు, తెలంగాణ ఇది. అందుకే నీకు ఎవడు మద్దతు రాడు. నాలుగు రోజులు నీకు వచ్చే చిల్లర అయిపోయేదాకా నువ్వు గిట్లనే ఊరుతావేమో అంతే. నీ వేషాలు నువ్వు కానీ నాలుగు రోజులే, నాలుగు రోజుల తర్వాత నువ్వు ఎక్కడ ఉంటావో మేము ఊహించుకోగలము. అయితే తెలంగాణ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటి శక్తుల మాటలు పట్టించుకోవద్దు. నేను ఎప్పుడు చెప్పను, నా వీడియోస్ షేర్ చేయండి, చూడండి, నేను ఎప్పుడు రిక్వెస్ట్ చేయను నేను. దయచేసి వీడియో మీరు చూసి ఒక పది మందికి మీరు షేర్ చేయండి. నిజాలు తెలియాలి, వీళ్ళ కుట్ర తెలియాలి, దీని వెనకాల ఎవరున్నారో తెలియాలి. జాగ్రత్తగా ఉందాం. ధన్యవాదాలు.